హలో అండి, నేను Doctor Sushruta, Kurnool forty nine fertility centre. Smoking causes injurious to health అని చాలామంది చెప్తూ ఉంటారు. చాలా వరకు ఏమనుకుంటారు, స్మోకింగ్ అంటే ఒక్క లంగ్స్ ఒక్కటే ఎఫెక్ట్ అవుతాయి, ఎవరు తాగిన వాళ్ళు అంటే స్మోకింగ్ చేసేవాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళు అని అనుకుంటారు. కాదండి, స్మోకింగ్ వల్ల చాలా డ్యామేజెస్ ఉంటాయి. సపోజ్ ఇప్పుడు మనం అనుకుంటే ఫర్టిలిటీ అంటే పిల్లలు పుట్టడానికి కూడా అది ఎఫెక్ట్ పడుతుంది. ఎలా అంటే ఆడవాళ్ళల్లో మగవాళ్ళల్లో అయినా కానీ ఇప్పుడు భర్త తా స్మోకింగ్ చేసేటప్పుడు భార్య కూడా ఆ ఊపిరి తీసుకు ఆ గాలి తీసుకున్నప్పుడు తనకి కూడా పిల్లలు పుట్టక పుట్టడానికి అవకాశం తగ్గిపోతుంది. మగవాళ్ళల్లో కౌంట్ తగ్గిపోతుంది, కౌంట్తో పాటు డిఎన్ఏ కూడా తగ్గిపోతుంది. అంటే స్పర్మ్స్లో డిఎన్ఏ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డిఎన్ఏ అనేది తగ్గిపోతుంది అనమాట. ఎందుకు అని అంటే ఈ స్మోకింగ్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది. సర్క్యులేషన్ అంటే రక్తం కూడగట్టుకునేది కూడా తగ్గిపోతుంది. రక్త ప్రవాసం అంటే రక్తం పోయే వెజల్స్లోకి పోయేటప్పుడు దానివల్ల ఆ స్మోకింగ్ ఎఫెక్ట్ వల్ల దాంట్లో ఉన్న పొల్యూషన్ ఎఫెక్ట్స్ ఏవైతే అవుతాయో అవన్నీ కూడాను ఈ వెజల్స్లలో కూడా ఎఫెక్ట్ చూపించి బీజాల దగ్గరికి పోవాల్సిన రక్తం అంతా సరిగ్గా పోకుండా పొల్యూటెడ్ అయిపోయి డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంతా పోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆ స్పర్మ్స్ కణాలు ఏవైతే పెరగాలో ఆ పెరగడము తగ్గిపోతుంది. ఉన్న కణాలలో కూడా వాటికి తల, మెడ, తోక వాటిల్లో కూడా డిఫెక్ట్స్ చూపిస్తూ కౌంట్తో పాటు మొటిలిటీ తగ్గిపోతుంది, క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. ఇంకా ఆడవాళ్ళల్లో అయితే స్మోకింగ్ చేసే మగవాళ్ళ పక్కన ఉన్నప్పుడు లేకపోతే వాళ్ళు కూడా తీసుకోవడం వల్ల కూడా ఎగ్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. ఎగ్లో మెచ్యూరేషన్ అనేది, ఓవ్యులేషన్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ బాడీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఒక్క లంగ్స్ ఒకటే కాదు, ఈ ఎగ్స్ అనేది కూడా క్వాలిటీతో పాటు క్వాంటిటీ అంటే నంబర్ కూడా తగ్గిపోతుంది. ఒకవేళ రిలీజ్ అయినా ఫామ్ అయినా కానీ వాళ్ళల్లో ఈ మెచ్యూరేషన్ అనేది జరగదన్నమాట. ఇది చాలా వరకు ప్రూవెన్ అయ్యి ఉంది. సో స్మోకింగ్ ఎంతవరకు అవాయిడ్ చేస్తే అంత మంచిది. Thank you.